Praise Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ప్రతిరోజు దేవుని వాగ్దానం వీక్షిస్తున్నందుకు మీకు మెండు కృతజ్ఞతలు. ప్రార్థించండి, పరిచర్య ముందుకు దేవుడు నడిపించాలని, అనేక మంది యొక్క మాటలు విని ఆత్మీయంగా బలపడాలని. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం కలిసి చదువుకుందాం. 92వ కీర్తన వచనము 9వ వచనము. చెడు పనులు చేయు వారందరూ చెదిరిపోదురు. చెడు పనులు చేయు వారందరూ చెదిరిపోదురు. ప్రియులారా, ఈ లోకములో ఒకే ఒక జన్మ దేవుడు నీకు ఇచ్చాడండి. ప్రతి ఒక్క మానవుని ఒక ఉద్దేశంతో దేవుడు ఈ లోకానికి పంపించాడు. కాబట్టి చాలామంది నా శరీరము, నా జీవితము, నా ఇష్టమని బ్రతుకుతున్నారండి. ఆ చెడు పనులు చేస్తున్నారు, సిగరెట్ తాగుతున్నారు, ఇంకా మందు తాగుతున్నారు, సినిమా షికార్లు, ఇంకా ఎంజాయ్, ఈ వయసులో కాకుండా ఎప్పుడు ఎంజాయ్ చేయాలని ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు. జాగ్రత్త సుమి, నీవు చేస్తున్న చెడు పనులు ఒకరోజు నిన్ను మాయ చేస్తుంది, నిన్ను ఈ లోకంలో లేకుండా చేస్తుంది. కనుక దేవుడు నిన్ను హెచ్చరించినప్పుడే యవనస్తుడా, దేవుడు హెచ్చరించినప్పుడే యవన చెల్లెమ్మ, నీ బ్రతుకుని మార్చుకో. ఒక యవనస్తుడు, నాకు తెలిసిన యవనస్తుడు ఉండేవాడు. అతడు దయ్యం చేత పీడించబడుతున్నప్పుడు ప్రార్థన చేస్తే విడుదల పొందుకొని ఆరోగ్యవంతుడిగా చర్చికొచ్చేవాడు. అయితే అతను లోకములో యవనస్తుడు చెడు చెడు స్నేహం చేరి చెడు అలవాట్లు నేర్చుకున్నాడు. సిగరెట్ తాగడం నేర్చుకున్నాడు, మందు తాగడం నేర్చుకున్నాడు, అమ్మాయిలు తిరగడం నేర్చుకున్నాడు. అయితే ప్రభు నా ద్వారా అబ్బాయిని హెచ్చరిస్తూ వచ్చాడు. అయితే వినలా. అతను చేసిన చెడు పనులు అతని లోకములో లేకుండా చేసిందండి. ఒకరోజు ఏదో సమస్యలో పడి ఆత్మహత్య చేసుకుని పాయిజన్ తాగి చనిపోయాడు. ఎంత వయసు అంటే 22 సంవత్సరాలు. ప్రియులారా, దేవుడు దీనికి కారణమా? వారి అమ్మ నాన్న కారణమా? కాదండి. చెడు పనులు చేసేవారు చెదరిపోదురు. ఈరోజు నీలో ఏ చెడు ఉందో, ఒకవేళ ఆత్మీయంగా బ్రతుకుతూ కూడా ఇంకా నీలో గర్వం ఉందేమో, ఇంకా నీ భార్యని ఇరిటేషన్ చేస్తున్నావేమో, ఇంకా నీ భర్తని విసిగిస్తున్నావేమో, ఇంకా నీలో నీ తల్లిదండ్రుల్ని మోసగించే ఆ చెడు పనులు ఉన్నాయేమో చూసుకోండి. ప్రభు నీతో మాట్లాడుతున్నప్పుడే నీ జీవితాన్ని సరిచేసుకొని ఆయన పాదాల మీద పడి ఒప్పుకొని పరిశుద్ధంగా ముందుకు సాగండి. అట్టి కృప దేవుడిచ్చిలాగా నా ప్రార్థన చేద్దాం. తండ్రి, నీకు వందనాలయ్యా. ఉదయకాల వాగ్దానం ఉన్న బిడ్డల మీద నీ అభిషేకించండి, యవనస్తులు దర్శించండి, వారిని రక్తంలో కడిగి బాగు చేయండి అయ్యా. అయా, ప్రయాణం చేస్తున్న బిడ్డలకినైనా మీరు తోడుండండి. శుభకార్యము జరుగుతున్న వారికినైనా అయా మీ యొక్క శుభములు దయచేయమని ప్రార్థిస్తున్నాం. మరొకసారి నీ కృప తోడుండమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.